హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Vahini's D S C World. ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ అనేవి మనకి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన తారక్ వాహిని TET and D S C channel subscribers అందరూ కూడా ఈ సెకండ్ ఛానల్ అయిన వాహినీస్ డిఎస్సి వరల్డ్ అనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో ఈరోజు December twenty third current affairs అనేవి ఈరోజు తెలుసుకుందాము. విదేశాలకు వెళ్లే విద్యార్థుల్లో ఏపీనే టాప్ అని నీతి ఆయోగ్ విడుదల చేసిందండి. అయితే ఏ పేరుతో నివేదికను విడుదల చేసింది అంటే Internationalization of Higher Education in India అనే పేరుతో నివేదికను విడుదల చేసింది. అందులో విదేశాలకు వెళ్లే విద్యార్థులు మన ఏపీ టాప్ లో ఉందని తెలియజేయడం జరిగింది. ఆవకాయ అమరావతి సాంస్కృతిక ఉత్సవాలు అనేవి జనవరి ఎనిమిది నుంచి పది ఈ మూడు రోజుల పాటు జరగనున్నాయండి. విజయవాడ వేదికగా జరుగుతాయి అన్నమాట. సో మనకి ఇక్కడ రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి ఎవరంటే కందుల దుర్గేష్. ఓకే, ఆవకాయ అమరావతి సాంస్కృతిక ఉత్సవాలు. ప్రధానమంత్రి జాతీయ బాల పురస్కార్కి పారా అథ్లెట్ అయిన శివాని గారు ఎంపికయ్యారండి. డిసెంబర్ ఇరవై ఆరున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈవిడ ఆ అవార్డుని అందుకోనున్నారు. రాష్ట్రంలో నకిలీ మద్యానికి చెక్ పెట్టేలా లిన్ అనేది ఏర్పాటు చేయాలని సీఎం గారు ఆదేశించడం జరిగింది. లిన్ అంటే ఏంటంటే లిక్కర్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అండి. పదేళ్ల తర్వాత రాష్ట్రంలో బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ జరగనుంది విజయవాడలో. డెబ్బై ఎనిమిదవ Yonex Sunrise Inter State Zonal Badminton Championship, ఎనభై ఏడవ సీనియర్ నేషనల్ ఛాంపియన్షిప్ పోటీలు సోమవారం ప్రారంభమయ్యాయి విజయవాడ కేంద్రంగా. నెక్స్ట్, కండే హరినాథ్ అనే ఆయన సత్యసాయి జిల్లా వాసి. ఈయన తోలుపైన విశ్వరూపాన్ని చెక్కడంతో ఆయనకి జాతీయ హ్యాండీక్రాఫ్ట్ అవార్డు అనేది లభించింది. ఆ అవార్డుని డిసెంబర్ తొమ్మిదిన ఢిల్లీలో కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ చేతుల మీదుగా అందుకున్నారు. మిస్ ఆంధ్ర సాత్విక, చెన్నమనేని గమన సాత్విక ఆవిడ పేరు. ఈ మిస్ ఆంధ్ర పోటీలు ఎక్కడ జరిగింటే రాజస్థాన్ జైపూర్లో జరిగి ఆవిడ మిస్ ఆంధ్రాగా ఎన్నికవడం జరిగింది. అలాగే ఆవిడ మిస్ ఇండియా పోటీల్లో ఫోర్త్ ప్లేస్, జిల్లా స్థాయిలో మిస్ తిరుపతిగా కూడా ఎన్నికయ్యారు. రొమ్ము క్యాన్సర్ చికిత్సకి నానో ఇంజెక్షన్ ని అభివృద్ధి చేశారండి ఐఐటిఎం పరిశోధకులు. ముస్తాబు అనే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా చేపట్టింది. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఈ కార్యక్రమం అనేది చేపడతనుంది. విద్యార్థుల్లో వ్యక్తిగత పరిశుభ్రత, క్రమశిక్షణను పెంపొందించే లక్ష్యంగా ఫస్ట్ ఫస్ట్ ప్రయోగాత్మకంగా పార్వతీపురం మన్యం జిల్లాలో స్టార్ట్ చేసింది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని అమలు చేయాలని సూచిస్తుంది. ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఫస్ట్ ప్రయోగాత్మకంగా ఎక్కడంటే పార్వతీపురం మన్యంలో స్టార్ట్ అయింది. అసలు ఎందుకు ఈ ముస్తాబు కార్యక్రమం అంటే విద్యార్థుల వ్యక్తిగత పరిశుభ్రత, క్రమశిక్షణ పెంపొందించే లక్ష్యం. ఓకేనా? నెక్స్ట్, రాజస్థాన్లోని జోధ్పూర్లో జరిగిన సెపక్ తక్రా జాతీయ స్థాయి పోటీలో ఏపీ పాఠశాల విద్యార్థులు సత్తా చాటడం అనేది జరిగింది. అండర్ సెవెంటీన్ బాలికల విభాగంలో రజతం, అండర్ నైన్టీన్ లో కాంస్య పతకాలని గెలుపొందారు. అలాగే ఇందౌర్లో జరిగిన కరాటే పోటీలో అండర్ ఫోర్టీన్ బాలికల విభాగంలో రెండు కాంస్య పతకాలు, అండర్ ఫోర్టీన్ బాలుర విభాగంలో ఒక రజతం, ఒక కాంస్యం అయితే గెలుచుకున్నారు. నెక్స్ట్ క్వాంటమ్ టాక్ అనేది వినబడింది ఈ రోజు పేపర్లో. అదేంటంటే వేల మంది విద్యార్థులతో, టెక్ విద్యార్థులతో వర్చువల్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. దాని పేరు క్వాంటమ్ టాక్. డిసెంబర్ ట్వంటీ థర్డ్న అది జరుగుతుంది. ఓకే, జరిగిపోయింది. ఈరోజు ట్వంటీ ఫోర్త్ కదా. సో ఇదన్నమాట మనకి ట్వంటీ థర్డ్ పేపర్లో వచ్చిన పేపర్ మొత్తం చూసి అందులో మనకి అవసరమైనవన్నీ కూడా ఇక్కడ రాయడం జరిగింది. సో వీలైతే వీడియోని ఆఫ్ చేసి నోట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే ఎవ్రీడే కూడా మనకి డైలీ కరెంట్ అఫైర్స్ అనేవి మీకు క్లాసెస్ రూపంలో అందివ్వడం జరుగుతుంది. సో మీకు ఇది చాలా టైం సేవింగ్, అలాగే బాగా అర్థమయ్యేలాగా ఒకే దగ్గర అన్ని అంశాలు కూడా ఉంటాయి కాబట్టి ఈ క్లాసెస్ని మీరు వినియోగించుకుంటారని అనుకుంటున్నాను. Okay friends, thank you, bye.